అందరికీ నమస్తే అండి. 2 రోజుల నుంచి ఒక వార్త వాట్సాప్లో ఎవడో సృష్టించిన వార్త రాష్ట్ర వ్యాప్తంగా చాలా వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ అవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థులను మారుస్తారు అని మేబీ ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. మైలవరం వైసీపీ అభ్యర్థిగా జోగి రమేష్, విజయవాడ పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా పోతిన మహేష్, గుంటూరు వైసీపీ ఎంపీగా విడదల రజని, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారు రోశయ్య, కడప ఎంపీ అభ్యర్థిగా అవినాష్ రెడ్డికి బదులుగా అభిషేక్ రెడ్డి ఖరారు. ఇది ఈరోజు పుట్టిన వార్త కాదు. ఇది 3 రోజుల నుంచి కూడా ఈ వార్త విపరీతంగా సర్క్యులేట్ అవుతుంది. గత 3 రోజుల నుంచి కూడా ఈ వార్త సోషల్ మీడియాలో వాట్సాప్ ఆ గ్రూపు ఈ గ్రూపుల్లో బాగా తిరుగుతుంది. నాకు మొన్న సాయంత్రం నుంచి పెడుతూనే ఉన్నారు, దీని మీద వీడియో చేయండి, దీని మీద వీడియో చేయండి అని. సో ఎందుకు పెట్టాల్సిన అవసరం ఉంది అనేది, అది ఎందుకు మార్చాల్సిన అవసరం ఉంది అనేది ఒకసారి మనం ఆలోచించాలి. కడప ఎంపీగా అవినాష్ రెడ్డి గారి ప్లేస్లో అభిషేక్ రెడ్డి గారికి సీటు ఇస్తారు అని ఇప్పుడు పుట్టిన ప్రచారం కాదు, 6 నెలల కిందటే ఆ ప్రచారం పుట్టింది. అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు వదులుకోలేరు. అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు వదులుకునేటట్టయితే ఆ కేసులోనే వెనకేసుకొచ్చేవాళ్ళు కాదు. ఏదైతే కేసు ఉందో ఆ కేసులోనే వెనకేసుకొచ్చి ఇప్పుడు తన సొంత కుటుంబ సభ్యులకు దూరం అయ్యేవాళ్ళు కాదు కదా. నిజంగా అవినాష్ రెడ్డి గారిని మార్చాలని ఆలోచన ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 6 నెలల కిందట, 1 ఇయర్ కిందటే మార్చేసేవాళ్ళు కదా. ఏమయ్యా నీ మీద కేసు ఉంది, ఆరోపణ వచ్చింది, ఇబ్బందులు ఉన్నాయి, సో నువ్వు పోటీ చేసినా మనకు నెగిటివ్ అవుద్ది, పార్టీ కోసం ఈసారి తప్పుకో, పలానా తమ్ముడికి సీట్ ఇస్తాను, అతన్ని ఈసారికి అతన్ని సపోర్ట్ చేయని చెప్పేవాళ్ళు కదా. అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు మార్చలేరు, మార్చరు, మార్చలేరు. ఎందుకు అనేది నేను అంతకుమించి ఓపెన్గా చెప్పకూడదు, చెప్పలేను, మీ అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. నిజంగా మార్చాలి అనుకుంటే ఏడాది కిందట, ఏడాదిన్నర కిందటో మార్చాలి. ప్లస్ కేసుల్లో వెనకేసుకొని రాకూడదు. సో అదొకసారి ఆలోచించాలి. ఇటువంటి సోషల్ మీడియా మెసేజ్లు ఎవడో పెట్టినప్పుడు మనము దాని గురించి ఆలోచించాలి. అభిషేక్ రెడ్డి గారికి ఎందుకు ఇస్తారు? అవినాష్ రెడ్డిని వదులుకోలేరు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన్ని వదులుకోలేకనే ఇన్ని మాటలు పడుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు అవినాష్ రెడ్డికి సీటు తీసేస్తే వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో అవినాష్ రెడ్డి పాత్ర ఉన్నట్టే ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు కన్ఫర్మ్ చేసినట్టే. అలా ఉంది కాబట్టే అవినాష్ రెడ్డి గారికి సీట్ ఇవ్వలేదని అర్థం. సో ఇలా ఇవన్నీ నిజంగా ఆయన మారిస్తే కనుక వివేకానంద రెడ్డి గారి కేసులో అవినాష్ రెడ్డి గారి పాత్ర ఉన్నట్టే ఉంది అని జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటున్నట్టే. సో అలా ఆయన ఒప్పుకోరు కాబట్టి ఆ సీటు మార్చరు. ప్లస్ ఈ పుకారు ఇప్పుడు ఉన్నది కాదు, ఎప్పుడో 6 నెలల కిందటి నుంచి ఉన్నది. సో అవినాష్ రెడ్డి గారిని మార్చలేరు, మార్చరు. అది పాయింట్ నెంబర్ 1. ఇక రెండో పాయింట్, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేగా విడదల రజనీ గారు ఉన్నారు ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఆమెకు గుంటూరు ఎంపీ ఇస్తారు అనేది ఒక టాక్ వస్తుంది. గుంటూరు ఎంపీ ఆమెకి ఇస్తారు, గుంటూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా కిలారి రోశయ్య గారికి ఇస్తారు అని. యాక్చువల్లీ గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ మహిళకి ఇవ్వాలనుకున్నారు, ఆమెకి ఇచ్చారు. అక్కడ టీడీపీ కూడా బీసీ మహిళకే ఇచ్చింది సీటు. సో అక్కడ ఇద్దరూ కూడా పోటాపోటీగా ప్రచారం చేసుకుంటున్నారు. విడదల రజనీ గారు చాలా తెలివైన పొలిటీషియన్, ఆమె కానీ ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ. గుంటూరు ఎంపీ సీటు అంత ఈజీ సీటు కాదు, అంత సేఫ్ సీటు కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కష్టమే, ఈవెన్ గుంటూరు వెస్ట్ కూడా కష్టమే. కాకపోతే ఎంపీగా పోటీ చేస్తే కొంచెం నష్టం ఎక్కువ జరుగుద్ది, ఆ కష్టం తోడు నష్టం ఎక్కువ జరుగుద్ది. ఎమ్మెల్యేగా పోటీ చేస్తే తక్కువ స్వల్ప నష్టంతో బయటపడవచ్చు, పార్టీ అధికారంలో ఉంటే చాలు అనే ఆలోచన ఉంది. సో ఆమె ఎంపీగా వెళ్తారని, వెంకటరోశయ్య గారు ఎమ్మెల్యేగా వస్తారనేది కూడా వాస్తవం. అయితే ఆయనకి ఎంపీగా పోటీ చేయడం ఇష్టం లేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అందుకనే ఆయన పార్టీ పెద్దలతో కూడా చెప్పారంట ఎంపీ సీట్ పోటీ చేయలేను అని. దానికి ఆల్టర్నేటివ్ ఆలోచిస్తున్నారంట. అంతే తప్ప రజనీ గారిని ఎంపీగానో వెంకటరోశయ్య గారిని ఎమ్మెల్యేగానో పంపించే అవకాశాలు ఉండవు. అదొకటి. అలాగే వైసీపీ పోతిన మహేష్కి విజయవాడ వెస్ట్ సీట్ ఇస్తారనే ఒక పుకారు ఉంది. పార్టీలో కొత్తగా వచ్చిన వ్యక్తులను జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా నమ్మరు. జగన్మోహన్ రెడ్డి గారు నాయకులను అంత ఈజీగా నమ్మరు. ఈవెన్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా అతనికి సీటు ఇవ్వాలి అంటే ఎన్నో ప్రత్యేకతలు ఉండాలి. జనసేనలో సీటు ఇవ్వలేదు కాబట్టి వైసీపీలో చేరిన పోతిన మహేష్ గారికి ఆ విజయవాడ వెస్ట్ సీటు ఇచ్చేస్తే అక్కడ మొదటి నుంచి ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమవ్వాలి? అక్కడ సీటు అనౌన్స్ చేసిన ముస్లిం ఆయన పరిస్థితి ఏమవ్వాలి? కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా. ముస్లిమ్స్ని మార్చి పోతిన మహేష్కి సీట్ ఇస్తే ఖచ్చితంగా రివర్స్ అవుద్ది, ఇబ్బందులు ఉంటాయి. అలాగే మైలవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా జోగి రమేష్ అన్నారు, అది కూడా కరెక్ట్ కాదు, అది కూడా అయ్యేది కాదు. అక్కడ తిరుపతిరావు గారు వర్క్ చేసుకుంటున్నారు, ఆయన దగ్గర ఫైనాన్షియల్గా వీక్ అయినప్పటికీ ఆయన పార్టీ పెడతానని చెప్పి పంపించారు. సో నాకు తెలిసినంత వరకు ఈ వాట్సాప్లో ఏదైతే మెసేజ్ సర్క్యులేట్ అవుతుందో అది నిజం కాదు, దయచేసి అటువంటి నమ్మవద్దు. వాట్సాప్లో పుంఖాను పుంఖాలుగా ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ అవుతున్నాయి. రాజకీయానికి సంబంధించి, మన ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించే దాదాపుగా ఒక 300-400 ఫేక్ మెసేజెస్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఎనీ టైం మీకు రావచ్చు. జస్ట్ కాస్త కామన్ సెన్స్తో ఆలోచించండి చాలు. నిజంగా అభిషేక్ రెడ్డి గారికి సీట్ ఇస్తారా, అవినాష్ రెడ్డి గారికి సీట్ ఇస్తారా? కడప ఎంపీ సీటు మార్చేయాలి, అభిషేక్ రెడ్డి గారికి ఇవ్వాలి అంటే ఎప్పుడో ఇచ్చేవాళ్ళు కదా. సో షర్మిల గారు పోటీ చేస్తున్నారు కాబట్టి అభిషేక్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు ఏమైనా డ్రాప్ అయిపోతారా? ఇవన్నీ అనుమానాలు ఉండొచ్చు. ఇవన్నీ కూడా మనకి అనవసరం, ఇవన్నీ సంబంధం లేదు. అక్కడ మార్పులు అనేవి జరగవు. ఒకసారి అనౌన్స్ చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మార్చే టైప్ కాదు. ఎందుకంటే ఆయన తన మాట ప్రకారమే తన ప్రకారమే ఓటు వేస్తారు. సో అక్కడ క్యాండిడేట్లు ఏమీ ఉండదు అని నమ్మే టైపు. అటువంటి వ్యక్తి ఎందుకు మారుస్తారు? మార్చే అవకాశం అయితే లేదు. Thank you.